చేయి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను. వెంటనే కుష్ఠరోగము వాణ్ణి విడిచెను, కనుక వాడు శుద్ధుడాయెను. చిన్న ప్రార్థన. తండ్రి, ప్రేమ అవకాశాన్ని బట్టి స్తోత్రమయ్యా. వాక్యము నీది, నేను మీ వారిని. నిలబడుతున్న నన్ను, నా స్వరమును పూర్తి వచ్చిన ప్రతి బిడ్డతో అయ్యా నీ వాక్యపు వెలుగులో దర్శించి మీరే మాట్లాడి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. సార్లు విని ఉండవచ్చు, మీకు అనేక సార్లు తెలిసిన వాక్యమై ఉండవచ్చు. అయితే ఈ రాత్రి దేవుడు ఈ వాక్యములో నుంచి మనతో మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాడు. ప్రియులారా, ఆయన కనికరపడ్డాడట. ఈరోజు చాలా మంది తల్లులు కానివ్వండి, తండ్రులు కానివ్వండి, వారు ఏమని కోరుకుంటారంటే, యేసయ్య నా మీద కనికరపడాలి, యేసయ్య నా కుటుంబం మీద చర్య మీద కనికరపడాలని ఆయన కనికరము కొరకు ఎదురు చూసేవారు ఎందరో లేకపోలేదు, ప్రార్థన చేసేవారు ఎందరో లేకపోలేదు. అయితే ఇక్కడ యేసు ప్రభు వారే స్వయంగా ఆ వ్యక్తి మీద కనికరపడ్డాడు. ఆ వ్యక్తికి ఉన్నటువంటి బలహీనత ఏంటో, ఆ వ్యక్తికి ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటో గుర్తు ఎరిగి అతనికి ఉన్న పరిస్థితుల నుంచి విడిపించి అతన్ని బాగు చేశాడు. ఈ రాత్రి ఏ పరిస్థితుల మధ్య నీవు ఇక్కడికి వచ్చావో, ఏ పరిస్థితుల చేత నీవు నడిపించబడుతున్నావో ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి నీ కుటుంబం మీద నేను కనికరపడతా ఉన్నాను. హల్లెలూయా. ఆయనట కనికరపడి, ప్రియరా, మన ఈరోజు చూడండి, పిల్లల్ని తల్లిదండ్రులు పెంచి పెద్దవారిని చేస్తా ఉన్నారు. కష్టపడి చెమటోడ్చి రక్తముగా చెమటగా మార్చి పైసా పైసా కూడబెట్టి వారిని పెద్దవారిగా చేసిన తరువాత, వారు పెద్దవారై ఎదిగిన తరువాత తల్లిదండ్రులకి కాస్త ముద్ద పెట్టలేని స్థితిలో పిల్లలు ఉన్నారు. కనికరం లేనటువంటి పిల్లలు, తల్లిదండ్రుల్ని ప్రేమించలేనటువంటి వారు. ప్రియులరా, సర్వ సమాజం ఏమనుకుంటుందో అని కూడా ఆలోచించని పరిస్థితుల్లో ఈరోజు లోకములో ఉన్న పరిస్థితులు నడిపించబడతాయి. ఎవరో రోడ్డు మీద గొడవ జరుగుతుందనుకోండి, ఎవరు పట్టించుకోరు.
మనకెందుకు, మనకు వచ్చిన గోల? రోడ్డు మీదే మర్డర్లు, రోడ్డు మీదే హత్యలు ఎందుకు జరుగుతున్నాయంటే, ఏ వ్యక్తి ఏదో వ్యక్తికి జరుగుతున్నప్పుడు ఆ వ్యక్తి మీదట జాలి కానీ, కరుణ కానీ, కనికరము కానీ లేదు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంటే, నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నా నిన్ను దాటిపోకుండా నీ మీద కనికరపడేటువంటి వాడు. Praise the Lord. ఆయన పేరు ఏమిటంటే కనికర స్వరూపుడు. ప్రియులారా, ఈ రాత్రి నీవు ఏ పరిస్థితుల మధ్య నలిగిపోతా ఉన్నావో, ఏ పరిస్థితుల మధ్య ఇబ్బంది పడతా ఉన్నావో, ఏ పరిస్థితులతో నీవు సతమవుతూ ఈ ప్రార్థనకు నీవు ఇక్కడికి వచ్చావో, ఈ రాత్రి దేవుడు నీ మీద కనికర పడబోతా ఉన్నాడు. ఈ రాత్రి నా దేవుడు నీ కుటుంబం మీద కనికరపడబోతా ఉన్నాడు. ఈ రాత్రి నా దేవుడు నీ పిల్లల మీద కనికరపడబోతా ఉన్నాడు. ఈ రాత్రి నా దేవుడు నీవు చేసే పరిచర్య మీద కనికరపడబోతా ఉన్నాడు. కనుక ప్రియులారా, ఆయనట కనికరపడి నాకిష్టమే శుద్ధుడవు కమ్మని చెప్పాడు. ప్రియులారా, యేసయ్య ఒక వ్యక్తి మీద కనికరపడ్డాడు. ఎందుకు యేసయ్య ఆ వ్యక్తి మీద కనికరపడ్డాడు? యేసయ్య ఆ వ్యక్తి మీద కనికరపడటానికి ఆ వ్యక్తి చేసినటువంటి పనులేంటి, అనుభవాలేంటి? ఈ రాత్రి 1, 2, 3 విషయాలు క్లుప్తంగా నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి తెలియపరుస్తాను. 40వ వాక్యాన్ని కూడా మనం చదివితే, యేసయ్య కనికరం మనం పొందుకోవాలంటే ఒక కుష్ఠిరోగి ఆయన వద్దకు వచ్చాడు. Praise the Lord. పిల్లరా, ఈ కుష్ఠిరోగి మీద యేసయ్య ఎందుకు కనికరపడ్డాడంటే, ఈ కుష్ఠిరోగట యేసయ్య యొద్దకు వచ్చాడు. ఈరోజు చాలా మంది యేసయ్య యొద్దకు రారు, యేసయ్య సన్నిధానానికి రారు, యేసయ్య వాక్యం వినడానికి రారు, వ్యర్థమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి సమయాన్ని వినియోగిస్తారు. కానీ యేసయ్య యొద్దకు వెళితే నా జీవితం బాగుపడుతుంది, నా కుటుంబం బాగుపడుతుంది, నా పరిస్థితులు బాగుపడతాయి, యేసయ్య కనికరపడేటువంటి దేవుడు కదా, ఆయన యొద్దకు వెళితే ఆయన నా మీద కనికరపడతాడని ఏ ఒక్క వ్యక్తి కానీ అనుకోడండి. ప్రియులరా, ఎవరి మీద దేవుడు కనికరపడతారంటే ఆయన యొద్దకి ఎవరైతే వస్తారో. Praise the Lord. చాలా మంది ఏం చేస్తారంటే రారు. అమ్మా నేను ఇంట్లో కూర్చొని టీవీ చూస్తాను, సీరియల్ చూస్తాను, కానీ ఈ పేపర్ తీపిచ్చి, ఈ పేపరు పాస్టర్ గారికి ఇచ్చి నా కోసం ప్రార్థన చేయించు. ఏంటి ఏమంటే ఇంట్లో కూర్చొని సీరియల్ చూసిద్దట, ఈమె కోసమట చర్చిలో పాస్టర్ గారు తోటి విశ్వాసులు ప్రార్థన చేయాలట. దేవుడి యొద్దకు వచ్చే వారి మీద ఆయన కనికర పడతాడు, ఆయన కటాక్షము దిగి వస్తుంది. బైబిల్ గ్రంథములో దేవుడు అంటున్నాడు, నా యొద్దకు వచ్చే వారిని నేను నీ పరిస్థితి చెప్పుకోగలిగితే నీ మీద ఆయన కనికర పడతాడు. Praise the Lord. Hallelujah.
హల్లెలూయా. ఈరోజు చాలా మంది యేసయ్య యొద్దకు రావడానికి సంకోచిస్తున్నారండి. ఆ రోజు యేసు ప్రభు పరిచర్య చేసేటువంటి దినాల్లో కూడా గుంపులు గుంపులుగా, గుంపులు గుంపులుగా యేసయ్యని వెంబడించారు. కానీ అందులో మూడు గుంపులు ఉన్నాయి. ఒక గుంపేమో యేసయ్య ఏదైనా పెడితే తిందాం, యేసయ్య ఎమ్మటి ఉంటే మనకు భోజనం కొరత ఉండదు, యేసయ్య వెంట ఉంటే మనకు సమృద్ధి ఉంటది. ఒక గుంపేమో ఆయన మాటలు విందాం, ఆయన చెప్పే వాక్యాన్ని విందాం, మన బ్రతుకులు బాగు చేసుకుందాం, ఆయన వాక్యానుసారంగా నడిపించబడదాం. ఇంకో గుంపేమో ఈయన ఏ తప్పులు మాట్లాడతాడు, ఈయన ఏ తప్పు బోధిస్తాడు, ధర్మశాస్త్రం, మోషే ధర్మశాస్త్రం కాకుండా ఈయన సొంత ప్రసంగాలు చేస్తా ఉన్నాడని తప్పు వెదికే గుంపు. మూడు గుంపులు ఆ రోజు యేసు ప్రభును వెంబడించాయి. ఈరోజు చాలా మంది ప్రియులారా యేసు ప్రభు యొద్దకు వస్తున్నారు. ఎందుకు? కానీ వాళ్ళ అవసరాలు తీరేంత వరకే, వాళ్ళ కోరికలు జరిగేంత వరకే. ఏంటమ్మా కనపట్లేదంటే అబ్బాయి పుట్టాడుగా, ఏంటమ్మా ప్రార్థన రావట్లేదంటే పెళ్ళి అయిపోయిందిగా, ఏంటమ్మా కనబడట్లేదంటే మాకు జరగాల్సింది అనుకుంది జరిగిపోయిందిగా. ప్రియులారా, ఇలా చాలా మంది ఆపద మొక్కుల కోసం యేసయ్య వద్దకు వస్తున్నారు. కానీ ఎవరైతే యేసయ్య నా మీద కనికరపడతాడు, నా కుటుంబం మీద కనికరపడతాడు, నా పరిస్థితిని బాగు చేస్తాడని మంచి మనసుతో ఆయన యొద్దకు వస్తే, ఆయనే మత్తయి సువార్త 11:28 అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొని పోతున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నా యొద్దకు రండి. ఆయన పిలుస్తా ఉన్నాడు. నీవు ఆయన యొద్దకు వస్తే నెమ్మది ఇస్తాడు, విశ్రాంతినిస్తాడు. నీకు ఏ పరిస్థితుల మధ్య నలిగిపోతున్నావో ఆ పరిస్థితుల మీద ఆయన కనికరపడి నీకు కావాల్సినటువంటి విడుదల ఆయన అనుగ్రహిస్తాడు. ఈ రాత్రి మనము యేసయ్య యొద్దకు వచ్చే మంచి మనసు దేవుడు మనకు దయచేయునుగాక, దేవుడు మనకు అనుగ్రహించునుగాక. రెండో విషయాన్ని మనం చదివితే మార్కు సువార్త అక్కడే రాయబడి ఉంది. ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళు ఊనాడు. రెండో అనుభవం, ఎందుకు ఈ కుష్ఠరోగి మీద యేసు ప్రభు వారు కనికరపడ్డాడంటే ఇతనికి ఒక అనుభవం ఉంది, మోకాడించే అనుభవం, మోకాళ్ళూనే అనుభవం. ఈరోజు చాలా మంది విశ్వాసులకు కానివ్వండి, దైవ సేవకులకు కానివ్వండి, మోకాళ్ళు వేసే అనుభవం ఉండదు. మోకరిల్లుతాడో, దేవునికి తన్ను తాను అప్పగించుకుంటాడో, దేవుని ఎదుట తన్ను తాను వారు కనికరపడతాడు. హల్లెలూయా. ఈరోజు నీకు మోకాళ్ళ అనుభవం ఉందా?
పడతా ఉన్నావా? చాలా మంది ప్రార్థన చేయమంటే తలకాయ పట్ట మీద వేస్తారు. ప్రార్థన చేస్తున్నారో తెలియదు, నిద్రపోసుకొని కూర్చొని ప్రార్థన చేస్తారు. భోజనాలు కూర్చొని వాళ్ళ అనుభవం ఏ వ్యక్తిలో అయితే ఉంటుందో ఆ వ్యక్తి మీదకి నా దేవుని కనికరం దిగి వస్తుంది. ప్రియులారా, బైబిల్ గ్రంథములో మోకాళ్ళుని మన భక్తులు మన పితరులు ప్రార్థన చేసినప్పుడు, దేవుని సన్నిధిలో వారు దేవుని కొరకు కనిపెట్టినప్పుడు దేవుడు తన చిత్తాన్ని తెలియపరిచాడు. దేవుడు అద్భుతమైన జయాన్ని కలుగు చేశాడు. దేవుడు ఆశ్చర్యమైనటువంటి కార్యాలను జరిగిస్తూ వచ్చాడు. ప్రియులారా, అబ్రహాముకి ఎలియాజర్ అనేటువంటి తన పెద్ద దాసుడికి తన యొక్క కుమారుడైన ఇస్సాకు పెళ్లి యొక్క పనిని అప్పగించి పంపించినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో ఎలియాజరుకు తెలియదు. ఏ ప్రాంతంలో ఇస్సాకు కొరకు వధువును చూడాలో తెలియదు. అయితే ఆ ఎలియాజరు మార్గంలో వెళ్తా వెళ్తా ఒక ప్రాంతానికి వెళ్ళి అక్కడట ఒక కార్యం చేశాడు. ఏమిటంటే ఆయనను ఆయనతో ఉన్న ఒంటెలను మోకరింపచేసి ప్రైజ్ the lord. ఒక ప్రార్థన చేస్తా ఉన్నాడు. యేసయ్య ప్రభువా, నా యజమానుడికి నేను ఒక మాటిచ్చి వచ్చాను. ఇదిగో ఇక్కడ మేము ప్రార్థన చేస్తా ఉన్నాము ఈ బావి దగ్గర. ఈ బావి దగ్గరికి నీళ్లు చేదుకోవడానికి బిడలందరూ వస్తారు. నా యజమానికి కావాల్సినటువంటి మరి కోడలు ఎవరైతే ఉందో, నేను నా ఒంటెలకు ఎవరైతే నీళ్లు చేది పోస్తారో వారే నీ చిత్తములో ఉన్నటువంటి వారు అని అలా మోకాళ్ళుని ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన చిత్తాన్ని ఎలియాజరుకు బయలుపరిచాడు. Praise the lord. మోకాళ్ళు ఊని ప్రార్థన చేసే అనుభవం నీకుంటే దేవుని చిత్తం ఏమిటో నీ జీవితం పట్ల, నీ కుటుంబం పట్ల, నీ పరిచర్య పట్ల ఆయన నీకు తెలియపరుస్తాడు. కానీ మనం మోకాళ్ళు ఊనం. మనుషుల దగ్గరికి వెళ్ళి మోకాళ్ళు దండేస్తున్నారండి, అధికారుల దగ్గరికి వెళ్ళి మోకాళ్ళు దండేస్తున్నారు. కానీ సర్వశక్తిమంతుడైన దేవుని సన్నిధిలో ఎవరైతే మోకాళ్ళు ఊనుతారో వాళ్ళ మీదకి నా దేవుని కనికరం దిగి వస్తుంది. Praise the lord. అలాగునే దానియేలు గ్రంథములో ఇట్టి శాసనము రాయబడినది దానియేలు తెలుసుకుని వాడై యెరూషలేము తట్టు కిటికీలు తెరచి యథాప్రకారము అతను మోకాళ్ళు ఊని యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. Praise the lord. దానియేలుకు ఒక అలవాటు ఉంది, మోకాళ్ళుని ప్రార్థన చేసే అలవాటు. మనకు ఒక అలవాటు ఉంటుంది, ఉదయం తింటాం, మధ్యాహ్నం తింటాం, నైట్ తింటాం, కానీ మోకాళ్ళుని ప్రార్థన చేయం. ఏంటి ప్రార్థన చేస్తాం, ప్రభువా నీకు స్తోత్రం, నాకు ఆత్రం, నన్ను కాపాడు, నా కుటుంబాన్ని కాపాడు, ఆమేన్ అయిపోయింది. ఏంటి సమస్యలేమో ఇంత పెద్దయి, ప్రార్థనేమో ఇంత చిన్నది. పరిస్థితులేమో చాలా గడ్డువి, ప్రార్థనేమో ఇంత చిన్నది. ఎలా నా దేవుని కనికరం నీ మీదకి దిగి వస్తుంది? దానియేలు ఎటువంటి పరిస్థితుల్లో మోకరించాడో తెలుసా? దానియేలు ఎటువంటి పరిస్థితుల్లో మోకాళ్ళు ఉన్నాడో తెలుసా? మోకాళ్ళుని ఏ దేవుణ్ణైనా ప్రార్థిస్తే వారిని ఎక్కడ పడేయాలి? సింహపు బోన్లో పడివేయాలి. ఇక ప్రార్థన చేస్తే మోకాళ్ళు దానియేలు పరిస్థితి ఏమిటంటే సింహాల బోన్లో వేసే పరిస్థితి. శత్రువులు ఎదురు చూస్తా ఉన్నారు. దానియేలు యొక్క బలహీనత ఏమిటో రాజుకు తెలిసి శాసనం రాయించారు. అయినా దానియేలు భయపడలేదు. దానియేలుకు తెలుసు, నేను మోకాళ్ళు ఊనితే నా దేవుడు సింహపు నోళ్లను కూడా మూయిస్తాడు. Praise the lord. ఈ రోజు నీ మీదకి లెగుస్తున్న నోళ్లు మూయబడాలంటే నీవు వాళ్ళతో కలిసి గొడవ పడకూడదు. ఏయ్, నేను ఎవరు అనుకున్నావు? నా బలగం ఎవరు అనుకున్నావు? నేను ఒక్క ఫోన్ చేస్తే దిగుతారు అని మనం మనం గొడవలోకి దిగకూడదు. యుద్ధము యెహోవాది, నువ్వు చేస్తే ఆయన పక్క తప్పుకుంటాడు. Praise the lord, హల్లెలూయా. దానియేలు యుద్ధం చేయలేదు, కానీ మోకాళ్ళు నేడు దేవుడి సన్నిధిలో. అయినను సరే సింహాల బోన్లో వేశారు. దేవుడు అద్భుతముగా సింహపు నోళ్లను మోయి. హల్లెలూయా. అమాలేకీయులకు ఇశ్రాయేలుకు యుద్ధం జరుగుతూ ఉంది. మోషే మోకాళ్ళుని చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడల్లా ఇశ్రాయేలుకి విజయం కలుగుతా ఉంది. మోకాళ్ళు బరువైపోయి, చేతులు బరువైపోయి, మోషే దిగినప్పుడు ఇశ్రాయేలీలు ఓడిపోతా ఉన్నారు. అంటే మోకాళ్ళ జీవితంలో విజయం కూడా ఉంది. దేవుని చిత్తం తెలియబడుతుంది. మోకాళ్ళ అనుభవంలో విజయం కలుగుతుంది. మోకాళ్ళ అనుభవంలో నీ మీదకు లేసిన ప్రతి నోరుని ఆయన మూయించి వేస్తాడు. నా దేవుని హల్లెలూయా. అటువంటి మోకాళ్ళ అనుభవం దేవుడి రాత్రి మనందరికీ దయచేయును గాక. మూడో విషయాన్ని చెప్పి నేను ముగించేస్తానండి, టైం అయిపోతా ఉంది. చదువుతుందండి, అక్కడే ఉంది. నీకిష్టమైతే ఏమంటున్నాడండి? ప్రభువా, ఈ రోగం నుంచి బాగుపడటం నాకు అవసరం, ప్రాముఖ్యం. ఎందుకంటే కుష్ఠరోగం వచ్చిన వాళ్ళ పూర్వము సమాజం పాలెం వెలుపల ఎవరితో సత్సంబంధాలు ఉండేవి కాదు. మంచి చెడులు చెప్పుకోవడానికి ఇరుగు పొరుగు వారు దగ్గర ఉండేవారు కాదు. మంచినీళ్ళు ఇచ్చేవారు లేరు, భోజనం పెట్టేవారు లేరు, వారిని ఆదరించేవారు లేరు, పరామర్శించేవారు లేరు. నీ గురించి విన్నానయ్యా, నీవు నా మీద కనికరపడతావని నీ దగ్గరకు వచ్చాను. అయినను నేను బాగుపడటము ప్రాముఖ్యమే, అయినను నా ఇష్టం కాదు, నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియరా, ఈ యొక్క వ్యక్తి చేస్తున్నటువంటి ప్రార్థన, వ్యక్తి చేస్తున్న అనుభవం మూడోది ఏమిటంటే దేవుని ఇష్టానికి అప్పగించుకుంటున్నాడు. ఎవరికి?
దేవుని ఇష్టానికి అప్పగించుకుంటున్నాడు. చాలా మంది దేవుని ఇష్టానికి అప్పగించుకోరు, దేవుని చిత్తానికి అప్పగించుకోరు. చాలా మంది తండ్రులతో నేను చెప్తాను, అయ్యా ఎందుకు త్రాగుతా ఉన్నారు, ఎందుకు ఆరోగ్యం పాడు చేసుకుంటా ఉన్నారు, సంపాదించి కష్టపడతా ఉన్నారు, వచ్చిన 400 200 300 ఆ త్రాగు పోతా ఉంది, కుటుంబం అంతా పిల్లలంతా ఎదురు చూస్తూ ఉంటారంటే, నా డబ్బులు నా ఇష్టమయ్యా, నువ్వు ఎత్తున్నావా? నేను గవర్నమెంట్కి ఫైన్ కడుతున్నానయ్యా, ట్యాక్సీ కడుతున్నానయ్యా. అతి తెలివితేటలు మాట్లాడతారండి. ప్రియరా, ఈరోజు నీ ఇష్టం వచ్చినట్లు నీవు బ్రతికితే, ఈరోజు నీ ఇష్టం వచ్చినట్లుగా నీవు జీవిస్తే, నీ కన్ను కోరుకున్నట్లు, నీ శరీరం ఆశించినట్లు నీవు బ్రతికితే, ధనవంతుడు లాజరు యొక్క ఓ ప్రియులరా ఉపమానం మీ అందరికీ తెలుసు. ధనవంతుడు ఉన్నాడు, పేదవాడైన లాజరు ఉన్నాడు. ధనవంతుడు తన జీవిత కాలమంతలో తన ఇష్టం వచ్చినట్లుగా బ్రతికాడు, తను కోరుకున్న తిండి తిన్నాడు, తను కోరుకున్న వస్త్రాలు వేసుకున్నాడు. ఏ రోజు కానీ దేవుని ఇష్టానికి అప్పగించుకోలేదు, దేవుని చిత్తానికి అప్పగించుకోలేదు, దేవుని వాక్యానికి అప్పగించుకోలేదు. కానీ అంతా నా ఇష్టం, ప్రాణమా తిను, తాగు, సుఖించు అని సంతోషిస్తూ ఎంజాయ్ your life అన్నాడు. మరణం అందరినీ బలకరించింది, ఆయన బలకరించింది. ఆయన ఇంట్లోనే ఒక లాజరు ఉన్నాడు, కురుపులు, ఒంటి నిండా దుర్వాసన. ఆ ఇంట్లో అతనికి ఇల్లు లేదు, తినటానికి భోజనం లేదు. అయినా సరే ఆ యజమానుడి కింద పడే రొట్టె ముక్కలు ఏరుకుంటూ బ్రతికాడు. కానీ లాజరు ఎప్పుడు తన ఇష్టానుసారంగా బతకలా, యేసయ్యకి ఇష్టానుసారంగా బ్రతికాడు. Praise the lord, hallelujah, hallelujah. లాజరు చనిపోయాడు, ధనవంతుడు చనిపోయాడు. అయితే లాజరు గురించి రాయబడి ఉంటది. లాజరు గురించి చనిపోయినప్పుడు అట దేవదూతలు అతన్ని కొనిపోయి అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. Praise the lord. ఇతడైతే పాతి పెట్టబడ్డాడు, అగ్నిలోకి వెళ్ళాడు. కళ్ళు తెరిస్తే మంటలు కనపడతా ఉన్నాయి, దాహం వస్తా ఉంది. అయితే లాజరు నెమ్మదిని పొందుతా ఉన్నాడు, విశ్రాంతి పొందుతా ఉన్నాడు. అల్లడుగు దూరాన ఉన్న లాజర్ను చూచి, లాజరు చూచి ఆయన అంటున్నాడు, నా తండ్రివైన అబ్రహామా, లాజర్ని పిలిపించి ఒక్క చుక్క నా నోట్లో వేయించయ్యా, ఒక్క చుక్క నా నోట్లో వేయించయ్యా. ఇక్కడ నేను యాతన పడతా ఉన్నాను, ఇక్కడ మంటలు నన్ను శరీరాన్ని మండించేస్తా ఉన్నాయి, ఒక్క చుక్క నీళ్లు బుట్ట నాకు కావాలయ్యా అని అడిగితే, అప్పుడు తండ్రివైన అబ్రహాం అంటున్నాడు, కుమారుడా, భూమి మీద ఉన్నప్పుడు నీవు నీకిష్టం వచ్చినట్లుగా, ఎలా నీకిష్టం వచ్చినట్లుగా, నీ కన్ను కోరుకున్నట్లుగా, నీ శరీరం ఆశించినట్లుగా.
యాతన పడతా ఉన్నావు, ఇక్కడ అగ్నిగుండంలో కాలిపోతా ఉన్నావు. అయితే లాజరు భూమి మీద కష్టమును అనుభవించాడు, దేవుని కొరకు ఇష్టంగా బ్రతికాడు. హల్లెలూయా. అందుకని అతడు ఇక్కడ నెమ్మది పొందుతా ఉన్నాడు, విశ్రాంతి పొందుతా ఉన్నాడు, దేవుని సన్నిధిలో ఉన్న ఆనందమును పొందుతా ఉన్నాడు. ఈ రాత్రి నీవు దేవుని ఇష్టానికి అప్పగించుకుంటే ఆయన నీ మీదే కనికరపడతాడు. ప్రభువా, నాకు ఈ ఉద్యోగం కావాలి, అయినను నా ఇష్టం కాదు, నీ చిత్తమైతే నాకు ఆ ఉద్యోగం దయచేయ్యా. అయ్యా, నేను పలానా చోట్ల పరిచర్య ప్రారంభించాలనుకుంటున్నాను, నా మనసులో చేయాలంది, కానీ నీకిష్టమైతే అది ప్రారంభించడానికి నీవు సహాయం చేయ ప్రభువా అని దేవుని ఇష్టానికి, దేవుని ఇష్టానికి. ఏంటి, శిలువ మరణం ప్రభువు దగ్గరికి వచ్చింది. ఆయన సేవా దినాలు సంపూర్తి అయిపోయినాయి. అయితే రాత్రంతా గెత్సెమనే తోటలోకి వెళ్ళిపోయాడు. ఈ రోజే అనుకుంటా భస్మ బుధవారం స్టార్ట్ అయింది. ఇక నుంచి 40 రోజులు ఇక ఉపవాస ప్రార్థనలు ప్రారంభించబడతాయి ప్రతి మందిరంలో. సిలువ ధ్యానాలు 40 దినాలు. 40 దినాలు అయిపోయిన తర్వాత ఇక వాళ్ళ ఇష్టం వాళ్ళది. ఈ 40 రోజుల మటుకు నిష్ట. హల్లెలూయా. నేను వాళ్ళు ఎవరిని దయచేసి హేళన చేయట్లేదండి. మనది 40 రోజుల భక్తి కాదు, జీవితాంతము దేవునికి మనము కష్టపడుతూనే ఉండాలి. హల్లెలూయా. భక్తితోనే బ్రతకాలి. హల్లెలూయా. భయముతోనే బ్రతకాలి. హల్లెలూయా. మా విజిదల్లో ఒక అబ్బాయి ఉంటాడు, చర్చికి రాడు. ఈ శ్రమల దినాలు వస్తే మాలేస్తాడు. అరే, నిన్ను ఎవడేమన్నాడు రా బాబు, నీ బ్రతుకు మారుకోకుండా, నీ జీవితం మార్చుకోకుండా అసలు ఈ నామకార్థ క్రైస్తవులు వేస్తారు, నిజమైన క్రైస్తవుడు ఎవడు మాలేడురా బాబు, అది వద్దురా, అది దేవుడు మెచ్చుకునేది కాదు అంటే వినరు. వాళ్ళు వినరు ప్రియులారా. ఆ 40 రోజులు చెప్పులు వేసుకోరు, నీసు తినరు, గుట్కా వేసేవాడైతే గుట్కా వేయడు. ఆ 40 రోజులు నిష్ఠ. జీవితాంతం ఆ నిష్ఠ ఉంటే ఎంత బాగుంటుంది. హల్లెలూయా. జీవితాంతం ప్రభు కొరకు బ్రతికితే ఎంత బాగుంటుంది. హల్లెలూయా. ఎప్పుడైపోయిద్దా ఎప్పుడైపోయిద్దా అని లెక్క పెట్టుకుంటూ ఉంటాడు రోజులు. మీరు ఎప్పుడు ముగిస్తారా ఎప్పుడు ముగిస్తారా వెళ్ళిపోదాం అన్నట్టుగా. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని ఇష్టానికి అప్పగించుకొని ఆ గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తా ఉన్నాడు. తండ్రి, సిలువ శ్రమలు నా కళ్ళ ఎదుట కనబడతా ఉన్నాయి, కపాలం అనే స్థలబడు నా కళ్ళ ఎదుట కనబడతా ఉంది, ఓ నిందలు అవమానాలు నా ముందు కనబడతా ఉన్నాయి, ఇన్ని శ్రమలు నేను భరించలేమో తండ్రి, ఇన్ని ఇబ్బందులు నేను పడలేనేమో తండ్రి, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే, నీ ఇష్టమే సిద్ధించునుగాక. ప్రైజ్ the lord అని తండ్రికి అప్పగించుకొని సిలువ శ్రమలను ప్రభు మన కొరకు భరించి మనకు రక్త ప్రోక్షణ కలుగు చేశాడు. ఈరోజు మనమందరము యేసయ్య రక్తముతో కడగబడి ఆయన బిడ్డలుగా మార్చబడటానికి ప్రభు తండ్రి చిత్తానికి యేసయ్య అప్పగించుకున్నాడు. Praise the lord, హల్లెలూయా. కనుక మనము కూడా మన జీవితంలో ఏది చేసినా దేవుని ఇష్టానికి మనం అప్పగించుకుందుము గాక.
నాలుగోది అక్కడ రాస్తాడు, వేడుకున్నాడు. వేడుకోవటం అంటే ప్రార్థన చేయటం, వేడుకోవటం అంటే మొరపెట్టడం. వాక్యంలో రాయబడి ఉంటుంది, నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉన్నాడు. నీవు మొరపెట్టడం ప్రారంభిస్తే ఆయన నీకు ఉత్తరమిస్తాడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను. దావీదు కుమారుడా నన్ను కరుణించయ్యని ఒక గుడ్డివాడు కేకలేస్తా ఉన్నాడు, వేడుకుంటున్నాడు. ఏయ్ గుడ్డోడా, ఊరకు కూర్చోరాదు, అరుస్తా ఉన్నావని శిష్యులు ఏం చేశారు? వాడిని గద్దించారు. నీవు కూడా దేవుణ్ణి వేడుకునేటప్పుడు నీ భర్త ఆటంకపరుస్తాడు, నీ పిల్లలు ఆటంకపరుస్తారు. కానీ నీవు వేడుకోవటం మానకూడదు, వేడుకోవటం ఆపివేయకూడదు. వాడట ఆ శిష్యులు గద్దించిన తరువాత మరి ఎక్కువగా అయ్యా దావీదు కుమారుడు అక్కడ రాయబడింది, మరి పెద్దగా కేక వేస్తా ఉన్నాడట. Praise the Lord, హల్లెలూయా. ఆ కేక ఎక్కడ పడింది? యేసయ్య చెవున పడింది. ఈరోజు ప్రార్థన చేసేటప్పుడు నీ కేక దేవునికి వినబడాలి. ఆరాధన చేసేటప్పుడు నీ కేక దేవునికి వినబడాలి. కేకలు వేస్తూ ప్రభువుని మనము వేడుకున్నప్పుడు ఆ కేక విన్న దేవుడు కనికరించేవాడిగా నీకు ప్రత్యక్షమవునుగాక. వేడుకున్నప్పుడు ఆయన మన కార్యాలు సఫలము చేసే దేవుడు, కార్యాలు జరిగించే దేవుడు. ఇతడు మొదటగా ఆయన యొద్దకు వచ్చాడు, రెండవది మోకాళ్ళు ఊనాడు, మూడవది ప్రభు ఇష్టానికి అప్పగించుకున్నాడు, నాలుగవదిగా ప్రభువుని వేడుకుంటున్నాడు. ఈ నాలుగు అనుభవాలు ఈ రాత్రి నీవు కలిగి జీవించగలిగితే, కుష్ఠరోగి మీద కనికరపడిన యేసయ్య ఈ రాత్రి నీ మీద కూడా కనికరపడి నీకున్న ప్రతి పరిస్థితి నుంచి నిన్ను విడిపించి బాగు చేయునుగాక, విడిపించునుగాక. కనుక ప్రియులారా, ఈ నాలుగు అనుభవాల్లో మనం బ్రతుకుదాం. నాకు ఇచ్చిన సమయం అయిపోయింది, చెప్పాలని ఆశ ఉంది కానీ సమయం లేదు. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, సేవకులు నడిపిస్తారు. తలలు వంచి ప్రభు చేతులకు అప్పగించుకుందాం. ఆపేసి ఓకేనా? లేట్ అయిందా?